హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లక్ష్మి అలా కూర్చొని ల్యాప్టాప్ ముందు పెట్టుకొని చేస్తూ ఇంకా అక్కడ పేపర్ రావడంతో పండు వెళ్ళి ఆ పేపర్ తీసుకురా అంటే పండు వెళ్ళి ఆ పేపర్ తీసుకొచ్చేసి అలా చూపించి లక్ష్మికి ఇవ్వగానే లక్ష్మి ఆ పేపర్ని తీసుకొని తొందర తొందరగా హడావిడిగా అన్నీ కవర్లో పెట్టేసి రెడీ చేసి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఇది తీసుకువెళ్ళి విహారి గారికి ఇవ్వాలి నేను, అయితే ఇప్పుడు కానీ ఇది ఇవ్వకపోయానంటే విహారి విహారి గారికి ఆ టెండర్ దక్కదు, ఇప్పుడు నేను వెంటనే వెళ్ళి ఇచ్చేసి వస్తాను పండు అనేసి లక్ష్మి చెప్తే, లక్ష్మమ్మ ఇప్పుడు ఎలా వెళ్తారు అంటే నేను ఎలాగోలాగా వెళ్తానులే, టైం అయిపోతుంది అని లక్ష్మి బయలుదేరుతుంది. పండు ఇలా అనుకుంటాడు లక్ష్మమ్మ గారిని చూస్తుంటే, ఇన్ని రోజులు ఏమో అనుకున్నాను కానీ తనలో ఈ టాలెంట్ కూడా ఉందన్నమాట, అసలు బయటికి కనిపించరు కానీ చాలా తెలివైనది లక్ష్మమ్మ అని పండు నవ్వుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పండు అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు కదా. ఇక లక్ష్మి ఏమో ఆటోలో బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక విహారి అక్కడ వచ్చేస్తూ ఉంటే వెంటనే అంబిక కూడా వస్తుంది. హాయ్ విహారి అని అంటూ పలకరించగానే విహారి, అదేంటత్తా చాలా ఫాస్ట్గా వచ్చేసావు, నేను ఇందాకే వచ్చాను కదా, నువ్వు ఇంకా లేట్ అవుతావు అనుకున్నాను కానీ చాలా ఫాస్ట్గా వచ్చావత్తా అని విహారి చెప్పగానే అంబిక నీ వెనకాలే వచ్చేసాను విహారి, ఇక్కడ టెండర్ ఉంది కదా అందుకే ఫాస్ట్గా వచ్చానులే అని అంటూ అంబిక అంటుంది. విహారి అలా చూస్తూ నవ్వుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే అంబిక అంటుంది, విహారి ఈ టెండర్ మనకే దక్కాలి అంటే నాకు ఆ కాన్ఫిడెంట్ ఉందత్తా, ఈ టెండర్ ఖచ్చితంగా మనకే దక్కుతుందని ఆలోచన నాకు ఉంది, అందుకనే ఇంకా ఈ టెండర్ పక్కా నాకే మనకే వస్తుంది అని అంటే ఇంకా వస్తే బాగుంటుంది కదా అని అంబిక ఇద్దరు అలా వెళ్తూ ఉంటారు. సుభాష్ వచ్చి హాయ్ విహారి, హాయ్ అంబిక అని అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ అలా విహారీ అంటాడు, టెండర్ కోట్ స్టార్ట్ అవ్వలేదా అంటే లేదు ఇంకా లేట్ అయ్యేటట్టుగా ఉంది అని అంటూ it will be take time అని అంటూ సుభాష్ అంటాడు. ఆ మాట వినగానే విహారీ ఇంకా అలాగే వెళ్తూ ఉంటారు, అలా నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి ఏమో ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక విహారికి ఆపోజిట్ వాళ్ళు అంబిక వాళ్ళు విహారీ కోటింగ్ గురించి తెలుసుకొని వాళ్ళకి చెప్తారు కదా, వాళ్ళు వస్తారు. వచ్చి ఏంటి విహారీ గెలుస్తానని కాన్ఫిడెంట్తో ఉన్నట్టున్నావు అని అంటూ చెప్పగానే గెలుస్తానని నా కాన్ఫిడెంట్ నాకుంది, ఏ మీకు లేదా అంటే ఈసారి నువ్వు పక్కా గెలవు, మేమే గెలుస్తాం అని అంటూ చెప్తే అవునా మీరే గెలుస్తారా అయితే ఏంటి అని అంటూ విహారీ అంటాడు. ఎవరి కాన్ఫిడెంట్ వాళ్ళది కదా అని అంటే చూడు మమ్మల్ని ప్రాజెక్ట్ ఇవ్వమంటే చిన్న పురుగును చూసినట్టు చూసావు, కానీ ఈసారి మాత్రం ప్రాజెక్ట్ కాదు ఈ టెండర్ కాదు ఏది నీకు రాకుండా చేస్తాను చూడు, నీకంటే మేమే ఎక్కువ అని నిరూపించుకుంటాం అని అంటూ చెప్తే విహారీ అలా చూస్తూ ఉంటాడు. సింహం ముందు ఇలా పిచ్చిగంతలు వేయటం కరెక్ట్ కాదు, అందుకనే నీకు ముందుగానే చెప్తున్నాం, మేము కూడా సింహం లాంటి వాళ్ళం అనేసి ఇలా హెచ్చరిస్తూ ఉంటారు. ఇలా అంబిక సుభాష్ నవ్వుకుంటూ వాళ్ళని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇలా అంటూ ఉంటారు వాళ్ళు, చూడు మేము ఏమనుకుంటున్నామో ఏం చేయబోతున్నామో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు. అయినా ఈ టెండర్ గురించి వచ్చాక చెప్తా, మేం గెలిచాక నువ్వు ఇన్సల్ట్ అయ్యాక నేను చెప్తాను అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడి నుంచి. అదేంటత్తా వీళ్ళు ఇంత ఓవర్ కాన్ఫిడెంట్తో కనిపిస్తున్నారు, నిజంగా వీళ్ళు గెలుస్తారంటావా అని అంటూ అడిగితే అంబిక అంటుంది, ఏమో చెప్పలేం, ఎవరి మైండ్లో ఏ ఆలోచనలు ఉన్నాయో, వాళ్ళు ఏ టెక్నిక్తో వచ్చారో మనకి తెలియదు కదా అని అంటూ అంబిక అంటుంది. విహారీ ఆలోచనలో పడిపోతారు, వీళ్ళేంటి గెలుస్తామని అంత కాన్ఫిడెంట్గా ఈ టెండర్ వాళ్ళకే వస్తుందని చెప్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా విహారీ అక్కడి నుంచి అందరూ టెండర్ కోట్ వేయటానికి బాక్సులో వేస్తూ ఉంటారు. విహారీ కూడా వెళ్తూ ఉంటాడు. అప్పుడే అందరూ వెళ్ళి వేస్తూ ఇంకా చాలా హ్యాపీగా వచ్చి అక్కడ కూర్చుంటూ ఉంటారు. విహారీ మాత్రం కంగారుగా ఆలోచిస్తూ మైండ్లో డిస్టర్బెన్స్ అయిపోతుంది. వాళ్ళు అలా మాట్లాడేసరికి విహారీ అలా వెళ్ళి టెండర్ కోట్ని వెళ్దా వేద్దామనేసి వెళ్తూ ఉండగానే అక్కడే ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదా, అతను ఇలా అంటాడు, ఏంటి విహారీ టెండర్ నీకు అస్సలు రాదు, మాకే వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే చూద్దాం ఎవరికి వస్తుందో అని విహారీ అంటే, చూద్దాం కదా చూద్దాం, మాకే వస్తుంది చూడు, చూసి నీ పరి నీ పరిస్థితి ఎలా ఉంటుందో తర్వాత తెలుసుకో అని నవ్వుకుంటూ అతను వెళ్ళిపోతాడు. విహారికి ఎందుకు వీళ్ళు ఇంత గట్టిగా ఇంత కాన్ఫిడెంట్గా అంటున్నారు అనేసి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక లక్ష్మి ఆటోలో వచ్చేసి అక్కడ దిగి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చి అక్కడ నిలబడి విహారిని చూస్తుంది. విహారీ ఆ పేపర్ని అందులో వేయిపోతూ ఉంటాడు. ఒక్కసారిగా లక్ష్మి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వస్తూ విహారీ గారు అని గట్టిగా అరుస్తుంది. అందరూ అక్కడ కూర్చున్న వాళ్ళంతా వెనక్కి తిరిగి లక్ష్మిని చూస్తారు. చూస్తే లక్ష్మి పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. విహారీ షాక్ అయిపోతాడు. అంబిక సుభాష్ ఫోన్ మాట్లాడతామని చెప్పి విహారిని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు పక్కకి. ఇక లక్ష్మి అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తే విహారీ అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి అమ్ ఇలా అంటూ ఉంటుంది, విహారీ గారు అనేసి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తే విహారీ అది ఆపి అలాగే చూస్తూ ఉంటే దగ్గరికి వచ్చేసి, విహారీ గారు మీరు వేయాల్సింది కాదు ఇది విహారీ గారు అని అంటూ పేపర్ ఇస్తుంది. ఇంకా ఆ కవర్ ఇస్తుంది. అదేంటి లక్ష్మి, నాకు బాగా తెలుసు, నా చేతులతో నేను రాశాను, ఇదే నేను వేయాల్సిన టెండర్ కోట్ అని అంటూ విహారీ అంటే లక్ష్మి అంటుంది, అది కాదు విహారీ గారు, నేను చెప్పేది వినండి ప్లీజ్ విహారీ గారు, అది కాదు, మీరు మర్చిపోయి ఇదే అనుకుని ఇది తీసుకొచ్చారు, నా చేతుల్లో ఉంది మీరు వేయాల్సింది విహారీ గారు అంటే, లేదు లక్ష్మి నేను వేయాల్సింది ఇది, నాకు తెలుసు బాగా గుర్తుంది అంటే అప్పుడే అక్కడ కూర్చున్న జడ్జెస్ ఇలా అంటారు, ఏంటి విహారీ గారు ఇంకా మీరు ఎంతసేపు మాట్లాడతారు, ఇప్పుడు మీరు ఒకరే లాస్ట్గా ఉన్నారు, తొందరగా వేయండి, అసలు మీరు వేయటానికి వచ్చారా లేదా అని అడుగుతూ ఉంటారు. లక్ష్మి చివరి క్షణంలో వచ్చి నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు ప్లీజ్, ఇప్పుడు నేను వేయాలి తప్పుకో అంటే లక్ష్మి అంటుంది, ప్లీజ్ విహారీ గారు నా మాట వినండి, ఇది మీరు వేయాల్సింది అని అంటే ఇక అప్పుడే అక్కడ కూర్చున్న judge one two three count చేస్తూ ఉంటాడు. ఇక last five four three two one అనేలోపు లక్ష్మి తన చేతిలో విహారీ కవర్ తీసుకొని విహారీ చేతిలో తను తీసుకొచ్చిన కవర్ పెట్టేసి వేయండి అని ఫాస్ట్గా వేపించేస్తుంది. విహారీ షాక్లో ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, నేను నా స్వహస్తాలతో రాసుకొచ్చింది ఇది కదా, లక్ష్మి ఎందుకు ఇలా చేసింది అని కన్ఫ్యూజ్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక విహారీ గారు మీరు ఇక్కడ నుంచి వెళ్ళి వెయిట్ చేయండి, మీరు మొత్తం అంతా చెక్ చేశాక మేము చెప్తాం అని అంటే విహారీ సరే అని అలా కిందకి వస్తాడు. వచ్చేసి అలా నిలబడి లక్ష్మి పక్కనే నిలబడి ఉంటుంది విహారీ పక్కన. విహారీ అలా కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇంకొక ఆయన ఆఫీసర్ వచ్చేసి విహారికి హాయ్ చెప్పి మాట్లాడతాడు. విహారీ గారు మీరు వచ్చారంటే ఈ టెండర్ పక్కా మీకే వస్తుందని నా మా నమ్మకం అంటే అదేంటి, ఎవరైనా రావచ్చు కదా, ఎవరి లక్కు ఎలా ఉందో తెలియదు కదా అని విహారీ అంటే ఇక్కడ లక్కుతో పాటు టాలెంట్ కూడా ఉండాలి, ఆ టాలెంట్ మీలో ఉంది, మీరు వచ్చారు అంటే పక్కా ఈ టెండర్ మీకే వస్తుందని నా నమ్మకం అని ఏంటో అతను చెప్తాడు. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. అక్కడ వాళ్ళేమో ఫుల్ కాన్ఫిడెంట్గా ఈ టెండర్ మాకే వస్తుందని చెప్తే లక్ష్మి వచ్చి మీరు వేయాల్సింది ఇది కాదు ఇది అని ఇయ్యటం, ఇదంతా గొడవ గందరగోళంగా అనిపించేస్తుంది విహారికి. అప్పుడే లక్ష్మి పక్కనే నిలబడి చూస్తూ ఉంటే విహారీ ఆలోచించి లక్ష్మి వైపు చూసి మళ్ళీ తన చేతిలో కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ ఓపెన్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది, ఎక్కడ ఓపెన్ చేసేస్తాడో అనేసి. ఎందుకంటే అక్కడ టెండర్ వేయాల్సింది నాలుగు వందల అరవై రెండు కోట్లకి విహారీ టెండర్ వేస్తాడు. ఇంకా ఇప్పుడు చూస్తే తెలిసిపోతుంది కదా అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అంతలో వేరే అతను వచ్చి మళ్ళీ విహారీతో మాట్లాడటంతో ఇక విహారీ మళ్ళీ అది మర్చిపోతాడు. అంతలో ఇంకా జడ్జెస్ అక్కడ మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు టెండర్ వేసిన దాని ప్రకారంగా చూసుకుంటే అని ఏంటో ఇక్కడ చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇక్కడ చూస్తూ ఉంటే ఒక్కొక్కరు అలా వేశారు టెండర్స్, కానీ ఇందులో ఫైనల్ ఇద్దరిని అంటే టాప్ అప్లో ఉన్న వాళ్ళవి మాత్రమే చెప్తాను, అందరి విషయాలు చెప్పను, టాప్లో ఉన్న వాళ్ళవి చెప్తే అయిపోతుంది కదా అనేసి అక్కడ జడ్జెస్ చూసి చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ చాలా టెన్షన్గా చూస్తూ ఉంటాడు, ఏం జరుగుతుందో అనేసి. విహారీ అంటాడు, లక్ష్మి నువ్వు వెళ్ళు, కార్ దగ్గర వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను అని విహారీ అంటే సరే అనేసి లక్ష్మి అక్కడ నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా జడ్జెస్ చెప్తూ ఉంటారు, ఇప్పుడు ఈ టెండర్ కోర్టులో ఫస్ట్ సెకండ్ ఇద్దరివి మాత్రమే చెప్తాను, ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళది చెప్తాను, లాస్ట్కి ఫస్ట్ వచ్చిన వాళ్ళది చెప్తాను అనేసి ఇలా చెప్తారు. ఇక నాలుగు వందల అరవై కోట్లతో మన వాళ్ళ పేరు చెప్పి వాళ్ళు అంబిక వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ పేరు చెప్తాడు. ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. అదేంటి అంటే నేను నాలుగు వందల అరవై రెండు వేసాను అంటే ఇప్పుడు నాది ఎలాగో రాదు, వాళ్ళది సెకండ్ వచ్చిందంటే ఇంకా ఫస్ట్లో నేను లేను, ఇంకా వాళ్ళు కూడా రాలేదు, వాళ్ళు నాతో ఛాలెంజ్ చేశారు కానీ వాళ్ళు కూడా రాలేదు, ఇంకెవరో వచ్చి ఉంటారు అనుకుని విహారీ లేచి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే the first is అని చెప్పేసి ఇలా చెప్తారు. నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లతో మన విహారీ విహారీ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఉంది అని చెప్పగానే విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోయి వెనక్కి తిరిగి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. లక్ష్మి అక్కడి నుంచుని చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక మొదటి స్థానంలో ఉన్నది విహారీ అని చెప్పగానే విహారీ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంక తనకేమీ అర్థం కాదు. విహారీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. అందరూ వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. అయినా సరే విహారీ ఇలా అనుకుంటాడు మనసులో, అదేంటి నేను నాలుగు వందల అరవై రెండు కదా వేశాను, మరి యాభై తొమ్మిది ఎలా వచ్చింది, ఇది నేను వేయలేదు కదా, అయినా ఎలా మారిపోయింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అంబిక వాళ్ళకి అమ్ముడుపోతుంది కదా, వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. విహారీ ఎలా గెలిచాడు, విహారీ అరవై రెండు వేసింది అని చెప్పింది అంబిక అనుకుంటారు. అప్పుడే ఇక్కడేమో అంబిక సుభాష్ కూడా షాక్ అయిపోతారు. ఏంటిది, విహారీ ఎలా గెలిచాడు, అసలు విహారికి ఎలా వస్తుంది, విహారీ అరవై రెండు కదా చేసింది, మరి అరవై చేసిన వాళ్ళకి రాకుండా యాభై తొమ్మిది విహారీ ఎలా చేస్తాడు అనేసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక విహారీ ఆనందంగా అలాగే షాకింగ్గాను ఉండిపోతాడు. లక్ష్మి ఆనందంతో నవ్వుతూ చూస్తూ ఉంటుంది. మిగతా వాళ్ళంతా ఛాలెంజ్ చేసిన వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.